So hi, welcome Subbareddy entertainments. So ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే Big Boss season 8. Season 7 అనేది ఇంతకు ముందు జరిగిన సీజన్ల కన్నా సీజన్ 7 అనేది బాగా టాప్ రేటింగ్లో ఉన్నటువంటి బిగ్ బాస్. సో ఇప్పుడు బిగ్ బాస్ 8 వచ్చింది, సెప్టెంబర్ 1వ తారీఖు వచ్చింది. సో మీ అందరికీ కూడా తెలుసు బిగ్ బాస్ సీజన్ 7 ఎంతమంది చూశారనేది పబ్లిక్ అందరికీ తెలుసు. బిగ్ బాస్ సీజన్ 8 ఎంతమంది చూస్తున్నారో కూడా తెలియట్లేదు ఇప్పుడు. సో అది ఎందుకంటే కొంచెం అందరికీ పబ్లిక్ అట్రాక్ట్ కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే తెలుగు వాళ్ళకన్నా బెంగళూరు, చెన్నై వీళ్ళే ఎక్కువ ఉన్నారు. సో దీన్ని బట్టి గమనించి ఆలోచిస్తే కొంతమంది మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, కొంతమంది తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు. సో ఇక్కడ చూస్తే బిగ్ బాస్ చూస్తే తెలుస్తుంది తెలుగు వాళ్ళకి ఎందుకు ఆపర్చునిటీస్ ఇవ్వట్లేదు. తెలుగులో చాలామంది సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, సోషల్ మీడియా తరపు నుంచి చాలామంది ఈ మధ్య సెలబ్రిటీస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదని తెలుగు వాళ్ళకి? అదే బెంగళూరులో జరిగే కన్నడ బిగ్ బాస్కి అయితే మన తెలుగు వాళ్ళని తీసుకుంటారా? తీసుకోరు కదా. ఇంకొక విధంగా ఆలోచిస్తే ముంబై అంటే ఇది ఒక బాలీవుడ్, బాలీవుడ్లో కూడా తెలుగు వాళ్ళని అస్సలు ఎంటర్ చేయలేరు. మన ఓన్లీ తెలుగులో జరిగేటువంటి బిగ్ బాస్లోనే అవుట్ సైడ్ రాష్ట్రాల వాళ్ళని ఎంటర్ చేయిస్తున్నారు. ఎందుకు అలా? ఇంకో విషయం తెలుసు, సీజన్ 8లో నేను చూస్తూ గమనించడం జరిగింది. బెజవాడ బేబక్క ప్లస్ మన నాగమణికంఠ గారు, సో ఇంకా పోతే ఎవరెవరు ఉన్నారు, విష్ణుప్రియ గారు, విష్ణుప్రియ లాయి లాయి సినిమాలో యాక్టరు. సో కొంతమంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, కొంతమంది అసలుకి ఎవరో కూడా తెలియదు మనకి. సో అలా పబ్లిక్ కూడా తెలియాలి కదా, వీళ్ళు పలానా దాంట్లో చేశారనేది పబ్లిక్ కూడా తెలియాలి కదా, తెలియకుండా ఉంటే కష్టం కదా. ఇంకోటి ఆలోచిస్తే బిగ్ బాస్లో సీజన్ 7లో పకడ్బందీగా ఒక మాట చెప్పారు నాగార్జున సార్. ఏమని చెప్పారు? తెలుగు వర్డ్సే యూజ్ చేయాలి, ఇంగ్లీష్ యూజ్ చేయకూడదు. ఇంగ్లీష్ యూజ్ చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఇక్కడ చూసేది తెలుగు. ఎక్కడో ఇంగ్లీష్ వెబ్ సిరీస్లు తీసుకొచ్చి ఇక్కడ పెడితే తెలుగు వాళ్ళు ఎక్కడ చూస్తారు భయ్యా? మీరే చెప్పండి, పబ్లిక్కే నేను అడుగుతున్నాను. సో వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల మనకేమొస్తుంది? పబ్లిక్ చూసి అసలు ఒక విధంగా లెక్కేస్తే బాలీవుడ్లో ఉన్నటువంటి బిగ్ బాస్కి దీనికి సింకే కావట్లా.
అక్కడ ఊరిక కంటెంట్తో లేపేస్తారు. జస్ట్ కంటెంట్, గేమ్స్ గేమ్స్ ఏముండవు, గేమ్స్ ఏముండవు. మనము రెండు చూస్తాం, బాలీవుడ్ చూస్తాము ప్లస్ టాలీవుడ్ చూస్తాము. కానీ కంపేర్ చేస్తే అక్కడికి ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ ఏం లేదు, కంటెంట్లోనే అన్ని కంటెంట్. ఒక గేమ్ పెడితే ఆ గేమ్లోనే విన్నింగ్ అవ్వాలని చూస్తారు. సో అక్కడ కంటెంట్ గేమ్ లేకుండా కంటెంట్ క్రియేట్ చేస్తారు. నాకు తెలిసి నేను చూశాను కాబట్టి, కంపేర్ చేసి చూశాను కాబట్టి దాని గురించి చెప్తున్నాను. మీరు కూడా పబ్లిక్ కూడా మీరు వేసే ఓట్లను బట్టి దాన్ని బట్టి ఆలోచించి ఓట్లు వేయండి, తప్పులేదు. ఆడే వాళ్ళకి ఓట్లు వేయండి. ఇప్పుడు కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు, నో కెప్టెన్, ఇమ్యూనిటీ ఇవన్నీ లేదు. సీజన్ 7లో ఉన్నాయి, ఇప్పుడు లేవు. ఎందుకు? సో ఒక డిఫరెంట్ డిఫరెంట్ థాట్ తోటి బిగ్ బాస్ 8ని తీసుకొచ్చారు. అన్లిమిటెడ్గా ఎంటర్టైన్మెంట్ తీసుకొని రావాలని వచ్చారు. కానీ బేసిక్గా అన్లిమిటెడ్ ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కూడా తక్కువ ఉంది. సో పబ్లిక్ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఇచ్చేటట్టు చూడండి. సో ఇంగ్లీష్ వెబ్ సిరీస్ తీసుకొచ్చి ఇక్కడ ఆడిస్తున్నట్టు, ఏదో నెక్స్ట్ ఇది హాట్స్టార్లో వేస్తున్నట్టు ఇవన్నీ మాకు చేయొద్దండి. ఎందుకంటే బిగ్ బాస్ అనేది పబ్లిక్కి ఎంటర్టైన్మెంట్ ఉంది కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి. ఏదో ఇంగ్లీష్లో మాట్లాడితే మాకేం అర్థం అవుతుంది? వాస్తవంగా అయితే కొంతమందికి అర్థం కాదు, సామాన్యులు కూడా చూస్తారు, చూడకుండా అయితే ఉండరు. కొంతమంది బిగ్ బాస్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆతృత వచ్చిన తర్వాత అయ్యో ఈ బిగ్ బాస్ ఏంద్రా నాయన సీజన్ 8 ఇంత బోరుగా ఉంది అనే థాట్లో కూడా కొంతమంది ఉన్నారు. సో ఎందుకు బిగ్ బాస్ అనేది స్టార్టింగ్ సీజన్ నుంచి హైప్ చేసుకుంటూ వచ్చింది. తర్వాత సీజన్ 7లో బాగా హైప్ని తెచ్చింది. ఒకరు గెలిస్తే పేద ప్రజలకి రైతులకి సహాయం చేస్తానని ప్రత్యేకంగా చెప్పి గుద్ది మరీ చెప్పారు. కానీ చేసింది ఏముంది? చేసింది ఏం లేదు. నన్ను ముఖ్యమంత్రిని చేస్తే చాలన్నారు. సో దీనికి కూడా సమాధానం చెప్పండి, చెప్పండి మీరు. పబ్లిక్ని అడుగుతుంది అందే. ఎందుకు అంటే బిగ్ బాస్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్గా ఉంది. సో ఆ ఎంటర్టైన్మెంటే ఇవ్వండి. మీరు ఇంగ్లీష్లో మాట్లాడి పబ్లిక్ని ఏదో ఉన్న ఇంట్రెస్ట్ని తగ్గించొద్దండి. సో బిగ్ బాస్ అనేది ఎంటర్టైన్మెంట్గా పబ్లిక్కి మీరు చేసే మాటల్లో ఏదో ఒకటి కమ్యూనికేషన్ గొడవల్లో దాంట్లో దీంట్లో ఒకటి చేసుకుంటే అప్పుడు పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఏం ఎంటర్టైన్మెంట్గా మీ పాటలు మీరు ఒక బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటే ఏం కాదు. సో అలాగనే ఇంకొక విషయం చెప్పాలంటున్నా, నాగమణికంఠ గారు మీరు ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. పబ్లిక్ వ్యూవర్స్ నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, నాగమణికంఠ ఓవర్కనే అంటే ప్రతిసారి ఓవర్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. సో తనని ఏదో ఒక బంధిస్తున్నారు, ఉన్న టీమ్స్ బంధిస్తున్నారు అన్న ఫీల్తో ఉన్నాడు. సో మీ అందరు పబ్లిక్ ఆలోచించాల్సింది ఏంటంటే బంధిస్తున్నారు అనేది ఉన్న పబ్లిక్ కొంతమందికి ఉంది కాబట్టి సో దాంట్లో మీరందరూ గమనించుకోండి.
Thank you all. Thank you for watching Subbu Entertainment, sorry, Subbareddy Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.